లోక్సభ ఎన్నికల సమయం సమీపిస్తోంది. ఇక అన్ని రాజకీయ పార్టీలు ప్రచారంలో వినూత్న మార్గాలను అన్వేషిస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీ కూడా ఆ దిశగా చురుకైన అడుగులు వేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఏఐసిసి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని అనేక రాష్ట్రాల్లో ప్రచారం కోసం వినియోగించుకోవాలని వినూత్న వ్యూహాలు రచిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక మహారాష్ట్ర, కర్ణాటక, మద్యప్రదేశ్ లాంటి రాష్ట్రాల్లో రేవంత్ రెడ్డిని ప్రచారంలో వాడుకోవాలి, రేవంత్ రెడ్డికి ఉన్న చరిష్మాని ఉపయోగించుకొని సానుకూల ఫలితం పొందాలి అనే కోణంలో కూడా ఏఐసిసి సమాలోచనలు జరుపుతున్న పరిస్థితి అయితే స్పష్టంగా కనిపిస్తోంది. మొన్నటికి మొన్న తుక్కుగూడలో రేవంత్ రెడ్డి ఏ విధంగా మాట్లాడారు, ఎలాంటి ప్రసంగం చేశారు, భారతీయ జనతా పార్టీ మీద కానీ ప్రధానమంత్రి మోడీ మీద కానీ ఎలాంటి వ్యాఖ్యలు చేశారు, అవి ప్రజల్లోకి ఏ విధంగా దూసుకెళ్ళాయి అనే కోణంలో కూడా ఏఐసిసి సమాలోచన జరుపుతోంది. దేశవ్యాప్తంగా రేవంత్ రెడ్డి లాంటి వాయిస్ ఉండాలి, రైజ్ కావాలి, భారతీయ జనతా పార్టీ మీద పైచేయి సాధించాలంటే ఇలాంటి గొంతుక ఉండాలనే కోణంలో కూడా సమాలోచనలు జరిపి రేవంత్ రెడ్డికి ఈ అవకాశాలు కల్పిస్తున్న పరిస్థితి స్పష్టంగా కనిపిస్తోంది. అందుకోసం రేవంత్ రెడ్డి లాంటి నాయకత్వం కోసం, రేవంత్ రెడ్డి లాంటి వాయిస్ వినిపించేందుకు కూడా ఇతర రాష్ట్రాల్లో ప్రచారం కోసం రేవంత్ రెడ్డిని పంపించేందుకు ఏఐసిసి కార్యాచరణ రూపొందించి ఆ దిశగా రేవంత్ రెడ్డికి సమాచారం పంపిన సందర్భం కనిపిస్తోంది. ఇక తెలంగాణలో ప్రచారంతో పాటు ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మద్యప్రదేశ్, మహారాష్ట్ర ఈ 4 రాష్ట్రాల్లో రేవంత్ రెడ్డిని ఒక ప్రయోగాత్మకంగా ఇదే ప్రచారంలో వినియోగించుకోవాలని కూడా ఏఐసిసి సమాలోచన జరుపుతున్న పరిస్థితి కనిపిస్తోంది. కాంగ్రెస్ పార్టీ గురించి, కాంగ్రెస్ పార్టీ దేశంలో అధికారకు రావడంలో ఆవశ్యకత ఏంటి అనే అంశం రేవంత్ రెడ్డి చాలా సూటిగా స్పష్టంగా చెప్పుకొస్తున్నారు. కాబట్టి ప్రజలకి అది సూటిగా వెళ్తుంది, ప్రజల్లోకి సూటిగా వెళ్తుంది. కాబట్టి రేవంత్ రెడ్డిని 4 రాష్ట్రాల్లో ప్రధానంగా ఉపయోగించుకోవాలి, ఆ తర్వాత మిగిలిన రాష్ట్రాల్లో ఉపయోగించుకోవాలనే కోణంలో ఇటు ఏఐసిసి సమాలోచనలు జరుపుతున్న పరిస్థితి కనిపిస్తోంది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.